గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఏకాదశి సందర్భంగా కాస్త మనము భగవద్ విషయం గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సత్సంగం అనేది ఎంతో అవసరం అండి. ఎందుకంటే సత్సంగము పాపాలను నశింపజేస్తుంది, అజ్ఞానాన్ని నివృత్తి చేస్తుంది, పరమ పవిత్రమైన జ్ఞానాన్ని పెంచుతుంది. సత్సంగము సాధకుడిలో విశేషమైన ధైర్యాన్ని పెంచుతుంది. సత్సంగము సాధకుడిలో ఎన్నో అపోహలు, భయాలు, చింతలు, సందేహాలని దూరం చేస్తుంది. సత్సంగం ఎప్పుడూ సాధకులు లేదా భక్తుల హృదయాలలో పరమాత్మను నిలిపి, పరమాత్మను ప్రతిష్ఠి, పరమాత్మ పట్ల ప్రేమను, విశ్వాసాన్ని, దృఢమైన అనన్యమైన భావాన్ని పెంచుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా భాగవతులతోటి లేదా భాగవత సంఘం అనేది అవసరం. ఎప్పుడు కూడా దాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదు. ఈరోజు పరమ పవిత్రమైన ఏకాదశి సందర్భంగా కాస్త సత్సంగం చేసుకునే ప్రయత్నం చేద్దామని నేను భాగవతము ఇంకొన్ని గ్రంథాలు ముందు పెట్టుకున్నాను. కొందరు ఏమంటారంటే భగవద్గీత చూడకుండా చెప్పమను అనేసి మాట్లాడతారు. భగవద్గీత చెప్పి ఏదో ఒక రకంగా సమాజాన్ని బాగు చేయాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే అది కూడా కొందరు సహించలేరు. ఏది భగవద్గీత చూడకుండా చెప్పమను అంటే కొన్ని శ్లోకాలు చూసి చెప్తాము, కొన్ని శ్లోకాలు చూడకుండా చెప్తాము. ప్రతిదీ చూడకుండా చెప్పాలంటే అవ్వదండి. కొన్ని భాష్యాలు ముందు పెట్టుకోవాలి. ప్రవచనకారులు ఎంతోమంది ప్రవచనాలు చెప్తూ ఉంటారు. రామాయణం చెప్పేటప్పుడు రామాయణం ముందు పెట్టుకుంటారు, భారతం చెప్పేటప్పుడు భారతం ముందు పెట్టుకుంటారు. ఏది ముందు పెట్టుకోకుండా చెప్తారా? ఏదైనా ఒక ప్రవచనం చూడండి, దానికి సంబంధించిన గ్రంథాలు ముందు పెట్టుకునే కదండి చెప్తారు. 700 రోజు భగవద్గీత చెప్తే వీళ్ళెవ్వరు కూడా ఆ పని చేయలేకపోయారు. పైగా చేసేవాళ్ళని పట్టుకొని నోటికి వచ్చినట్లు వాగడం. సరే, నేనైతే చూసే చెప్తున్నాను, ప్రామాణిక శ్లోకాలు చెప్పాలి కదా. నేను ఏవి పెడితే ఇవి మాట్లాడనండి, ఏదో ఒకటి చెప్పేసేయడం కాదు. ప్రామాణిక శ్లోకాలు చెప్తా. చాలా వరకు నేను చెప్పిన శాస్త్ర సంబంధమైన విషయాలన్నీ కూడా ప్రామాణిక శ్లోకాలు చెప్పే చెప్తాను. ఎందుకంటే వినే వాళ్ళకు కూడా శాస్త్రం విషయంలో మంచి క్లారిటీ ఉండాలి. భాగవతంలో ఒక శ్లోకం చదివి వినిపిస్తాను మీకు. స్వపాదమూలం భజతః ప్రియస్య త్యక్త్వాన్య భావస్య హరిః పరేశః వికర్మ యశ్చోత్సతితం కథంచిత్ దునోతి సర్వం హృది సన్నివిష్ట. అర్థాత్ తాత్పర్యం ఏమంటే, భగవత్ శరణములను అనన్యభావముతో భజించు భక్తుని వల్ల ఏదైనా పాపకర్మ జరిగితే అతని హృదయమందున్న పరమపురుషుడైన శ్రీహరియే దానిని నాశనము చేయును. భగవంతుడిని మనము అనన్యమైన భావనతో ఆశ్రయిస్తే అలా ఆశ్రయించిన భక్తుల హృదయములో అంటే వారికి ఏదైనా పాపము లేదా దోషము అంటుకుంటే, అంటే వాళ్ళు ఒక్కొక్కసారి ప్రకృతి సంబంధముగా ఎంత సాత్వికంగా ఉన్నవారికైనా అప్పుడప్పుడు కాస్త బుద్ధి భ్రష్టమవుతుంది. ఆ విధంగా తెలియక లేదా తెలిసి కూడా ఆ క్షణానికి మనసు అలా ఉండి ఏదైనా అపచారము జరిగినా పాపకర్మ జరిగినా అది అతడు నిత్యము నిరంతరము అనవరతము ఆరాధించే హృదయమందున్న శ్రీహరియే నాశనం చేయను, అంటే ఆ పాపాన్ని పోగొట్టును లేదా తీసివేయను అని దీనికి ఇక్కడ అర్థం. దీనికి మరలా రామచరిత మానస్ రచించిన తులసీదాస్ వారు చక్కటి చౌపాయి చెప్తారు. అర్హదిన ప్రభుచిత చూకకి ఏకి కరత సురతి నయ బారహి ఏకి. తన భక్తులు చేసిన పొరపాట్లు పరమాత్మనకు జ్ఞాపకం ఉండవు, కానీ హరిహృదయమునందలి మంచిని మాత్రము వందల సార్లు గుర్తుంచుకొనుము. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనము తెలుసో తెలియకో చేసిన దోషములు అపచారములు అసలు భగవంతుడు పట్టించుకోడు, వదిలేస్తాడు. అర్థమవుతుంది కదా? పిల్లలు తెలుసో తెలియకో దోషాలు అపచారాలు చేస్తూ ఉంటే మనం అవన్నీ మనసులో పెట్టుకుని వాళ్ళని సాధించి పీడించాలన్న ప్రయత్నం చేస్తామా? మన హృదయంలోనే పిల్లల పట్ల అంతటి ప్రేమ ఉంటే పరమాత్మ హృదయంలో మన పట్ల, అంటే తాను సృజించిన జీవాత్మల పట్ల, ప్రాణుల పట్ల ఎంతటి ప్రేమ ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోమని తులసిదాసు వారు చెప్తున్నారు. ఏమిటట అది? భగవంతుని ఆ శ్రీహరి మంచిని, శ్రీహరి హరి హృదయమునందలి మంచిని మాత్రము వందల సార్లు గుర్తుంచుకొనుము అది చెప్తుంది. ఆ పరమాత్మ ప్రేమమయమైన హృదయం ఏదైతే ఉంటుందో, ఎప్పుడు కూడా అనుగ్రహాన్ని వర్షించే, దయను వర్షించే హృదయం ఏదైతే ఉంటుందో ఆ హృదయంలో మంచిని వందల సార్లు స్మరించుకో. పరమాత్మ దయని ఎప్పుడూ స్మరించుకో, పరమాత్మ ప్రేమని ఎప్పుడూ స్మరించుకో. అది స్మరించుకోవడం మానేసిన రోజు మనం నిర్భాగ్యులమవుతాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపటికి ఏదో పొరపాటునో తెలుసో తెలియకో చేస్తా, నేను ఏదో పాపం చేశాను చేశాను చేశాను, ఈ లేదంటే ఈ కర్మలు కట్టి కుదిపేస్తాయి. నువ్వు చేసిన కర్మ కొందరు కమ్యూనిటీలో పెట్టేస్తూ ఉంటారు. నన్ను సాధించడం కోసము సంవత్సరం పాటు ఆపకుండా కమ్యూనిటీలో పోస్టులు. కర్మలు మిమ్మల్ని వదిలిపెట్టవు. కృష్ణుడు ఫోటో వేసి కర్మలు మిమ్మల్ని కట్టి కుదిపేస్తాయి, మిమ్మల్ని నాశనం చేసేస్తాయి. కాలము కర్మ ఎవరిని విడిచిపెట్టవు, దేవుడు కూడా తప్పించలేడు. మరలా మేము hindutvaన్ని ఉద్ధరిస్తున్నాము తెల్లారు లేస్తే చెప్పే డైలాగులు ఇవి. ఈ రకంగా భయపెడుతూ ఉంటే మతాలు మనకి ఏం చేస్తారు జనాలు చెప్పండి. ఇంకొకడేమో మా దేవుడి రక్తంలో నిన్ను వాష్ చేస్తాం రమ్మంటారు. కర్మలు కట్టి కుదిపేస్తాయి, కర్మలు కరిగించుకుందాం, కర్మలు నాశనం చేస్తాయి. ఈ మాటలన్నీ తప్పుడు మాటలు. ఈ చెప్పుడు మాటలు నమ్మకండి. జనాల్ని ఏదో రకంగా భయపెట్టాలి. భయపెట్టిన తర్వాత పలానా చోటుకి వెళ్తానో, మేము చెప్పినట్టు చేస్తేనో ఈ కర్మలు కరిగిపోతాయి, ఈ కర్మలు కట్టి కుదిపేయడం మిమ్మల్ని ఆపుతాయి. ఏంటిది? అంత మీ చేతిలో ఉందా? కాబట్టి పరమాత్ముడు చెప్పింది, పరమ భాగవతోత్తములు చెప్పింది మీకు చెప్పా. ఒకటి భాగవతంలో విషయం, ఒకటి తులసిదాసు వారు రామచరిత మానసంలో రాసిన విషయం. ఇంకో చోట రామచరిత మానసంలో తులసిదాసు వారు చెప్తున్నారు, హేతు రహిత జగ జుగ ఉపకారి తుమ్హ తుమ్హార సేవక అసురారి.
రామచంద్రుల వారితో అనడం, ఓ అసురుల శత్రువా, రాక్షసులను మర్దించేవాడా, జగత్తునందు నిస్వార్థముగా ఉపకారం చేయువారు ఇద్దరే, అందు ఒకరు మీరు, రెండవ వాడు మీ భక్తుడు. భగవంతుడైన శ్రీమన్నారాయణుడు అందరికీ ఉపకారం చేసేవాడు, రెండవది భగవంతుడి భక్తుడు. భాగవతోత్తములు లేదా వైష్ణవులు అందరికీ ఉపకారం చేసేవారు. ఈ మాట తులసిదాస్వర రామచరిత మానసంలో చెప్తున్నారు. భగవంతుడు అందరూ బాగుండాలని కోరుకుంటాడు. భాగవతోత్తములు, భగవంతుడికి భక్తులు ఎవరైతే ఉంటారో వారు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటారు. ఎవరికి హాని చేయాలని, నాశనం చేశారని, తొక్కేయాలని, ఇరికించాలని, ఇంకెవరైనా ఎదుగుతుంటే వాళ్ళని బాగా డౌన్ చేయాలని, ఈ విధంగా కపట యత్నాలు, ముందేమో తీయగా మాట్లాడుతూ వెనక స్వార్థ సంకుచితమైన రకరకాల వ్యూహాలు, రకరకాల పథకాలు పన్నడము, ఇలాంటివి ఏవీ కూడా నీ భక్తులు చేయరు. అంటే ఎవరు? భగవంతుడి భక్తులు చెయ్యరు. ఏదైనా సరే ధర్మానికి హానికరం అనిపించినప్పుడు, ఏదైనా సరే సమాజానికి ప్రమాదకరం అనిపించినప్పుడు గట్టిగా గొంతెత్తి మాట్లాడుతుంది. మాట్లాడాలి కూడా, మాట్లాడకపోతేనే తప్పు. కానీ ఆదర్శాలను, నీతి నియమాలను పాటించకుండా వాటిని తొంగలో తొక్కి బయటకు తీయగా మాట్లాడుతూ, బయటకు అత్యంత సాత్వికంగా అత్యంత వినయంగా నటిస్తూ వెనక గోతులు దివ్వడము, ఇలాంటి పనులైతే ఎప్పుడూ కూడా భగవద్భక్తులు చెయ్యరు. వారందరూ క్షేమం కోరుకుంటారు. ఒకవేళ ఏదైనా కూడా తప్పుంటే, ఇది అధర్మం అనిపిస్తే, అన్యాయం అనిపిస్తే దాని గురించి ఎవరైనా సరే గట్టిగా మాట్లాడాలి. పైగా అది ధర్మం కూడా. ఎవరు ఎలా పోతే నాకెందుకు, చస్తే నాకెందుకు అనుకొని మనం మాత్రం పుణ్యం రావడానికి భక్తి చేసుకుంటూ కూర్చోవడం కూడా తప్పే కదండి. అదెలా భక్తి అవుతుంది? 10 మంది మేలు కోరాలి, 10 మంది బాగా కోరాలి, 10 మందిని భయాల నుండి, అపోహల నుండి, సందేహాల నుండి నివృత్తి చేసి ధైర్యం కలిగించాలి. 10 మందిని పరమార్థ పదం వైపుకు నడిపించాలి. భక్తికి ప్రయోజనం అదే కదండి. మన వరకు మనం భక్తి చేసుకుని ఆ పుణ్యం మూట సంపాదించడం, ఎవరు ఎలా పోతే మనకి ఎందుకు అనుకోవడం భక్తి అవుతుందా, స్వార్థం అవుతుంది. కానీ ఎవరైనా సరే పరమాత్మను ఆశ్రయించవచ్చు, ఆరాధించవచ్చు, ప్రేమించవచ్చు, స్వామిని శరణాగతి చేయవచ్చు, స్వామిని పొందవచ్చు అని చెప్పడానికి చక్కటి ఉదాహరణ ఒకటి చెప్పబడి ఉన్నది. వ్యాధుని ఏ ఆచరణ శ్రేష్టమైనది? ధ్రువునికి ఏమంత పెద్ద వయస్సు, గజేంద్రుడి వద్ద ఏమి విద్య ఉన్నది? విదురునికి ఉన్నత జాతిలో పుట్టినవాడా? యాదవరాజైన ఉగ్రసేనునకు పరాక్రమం ఏమున్నది? కుబ్జకు ఏమి అందమైన రూపమున్నది? సుదాముని వద్ద సంపద ఏమున్నది? వీళ్ళందరూ పరమాత్మని పొందారా లేదా? పరమాత్మ వీళ్ళందరినీ అనుగ్రహించాడా లేదా? వ్యాధుడు కృష్ణావతారం చివరిలో స్వామి ఒక చెట్టు మీద కూర్చున్నప్పుడు బాణం వేసినవాడు, అతన్ని కూడా పరమాత్మ అనుగ్రహించాడు. ఏం ఆచరించాడని? వ్యాధుడండి తెల్లారితే ధనుర్బాణాలు తీసుకొని విలువిద్య నేర్చుకొని అరణ్యాల్లోకి వెళ్ళేసేసి జంతువులు వేటాడతారు.
అతనికి పరమాత్మ సాక్షాత్కారం ఎలా అయింది? ధ్రువుడికి ఎంత వయసు ఉంది పరమాత్మను పొందే నాటికి? 5 సంవత్సరాల ప్రాయంలో తపస్సు చేశాడు. గజేంద్రుడి మధ్య విద్య ఏమున్నది? అతడు ఒక గజేంద్రుడు అంటే గజం ఒక పశువు, జంతువు. విద్య ఏముందని పరమాత్మను పొందింది? విదురుడి ఉన్నత జాతిలో పుట్టినవాడు కాదు, పరమభాగవతోత్తముడు పరమాత్మను పొందాడు. యాదవరాజైన ఉగ్రసేనునకు పరాక్రమం ఏమున్నది? కానీ అతను పరమాత్మ ద్వారక సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ద్వారకకి కృష్ణ పరమాత్ముడే రాజైనను అతని తాతగారు ఉన్నారు కాబట్టి తాతగారనే సింహాసనం మీద కూర్చోబెట్టారు, కృష్ణ బలరాములు కూర్చోలేదు. ఏమిటంటే పరమాత్మ అపారమైన దయ, అంతేగాని అది ఉగ్రసేనుడి పరాక్రమం కాదు. అలాగే కుబ్జకు ఏమి అందమైన రూపం ఉన్నది? స్వామి మధురకు వెళ్ళినప్పుడు కుబ్జ గంధము అరగదీస దాసి, కంసుడు దాసి ఎదురుపడి స్వామిని చూసి ఆకర్షితురాలైంది. ఆకర్షణ అనే ఒక భక్తి ద్వారా కుబ్జ పరమాత్మ చేత అందము చేత ఆకర్షించబడి చాలా అందంగా ఉన్నాడు, గంధం రాస్తే ఇంకా బాగుంటాడని కాస్త గంధం రాసింది. ఆ మాత్రానికి కుబ్జను పరమాత్ముడు సరిచేసి అప్సరసగా మార్చి అనుగ్రహించారు. సుదాముని వద్ద సంపద ఏమున్నది? కుచేలుడి దగ్గర సంపద ఏముంది చెప్పండి? పిడికిడి అడుగులు పట్టుకొచ్చాడు ఆయన, అంతే. కుచేలుడు అంటే కుచేలము, చిరిగిపోయిన వస్త్రము, అది తప్ప ఏం లేదు. చిరిగిపోయిన ఉత్తరయంలో గుప్పిడి అడుగులు కట్టుకొని స్నేహితుడిని చుట్టానికి వచ్చాడు. పరమాత్మ అనుగ్రహించాడు కదా. పరమాత్మ అనుగ్రహం, పరమాత్మ ప్రేమ, ఆ స్వామి దయ, దాన్ని మనం అర్థం చేసుకొని పరమాత్మ నావాడు, నాకు దగ్గరవాడు, నేను ప్రేమించాల్సిన పరమాత్మను, ఆయనే నా సొంతము, ఆయన తప్ప అందరూ పరాయి వాళ్ళు, ఇతడే నా సొంతము అనే ఒక భావనతోటి భక్తుడు పరమాత్మకు దగ్గర అవ్వాలి. కానీ కర్మ వదిలిపెట్టదు, కర్మ నాశనం చేస్తుంది, కర్మను దేవుడు కూడా తప్పించలేడు, కర్మలు నువ్వు అనుభవించాల్సిందే. ఇక్కడ పరమాత్ముడేమో ఒకవేళ పాపకర్మ తెలుసో తెలియకో చేసినా నన్ను ఆశ్రయిస్తే నేను తీసేస్తానని ఈయన చెప్తున్నాడు. వాళ్ళేమో మీ కర్మ ఎవ్వరో వదిలిపెట్టరు, కట్టి కుదిపేస్తుంది. అంటే ఈ భాగవతము, ఈ గ్రంథాలన్నీ కూడా వీళ్ళ దృష్టిలో దోషభూయిష్టమైనవి. అంటే ధర్మం పేరుతోటి హిందువుల్ని ఎప్పుడు కూడా భయపెడుతూ దండుకోవడం అనమాట. మళ్ళీ ఈ కర్మలన్నీ ఎక్కడ కరిగిపోతాయో తెలుసా? మనం కట్టించిన, మనం ప్రమోట్ చేస్తే గుడికి పోయి అక్కడ బంగారాలు, డబ్బులు అన్నీ కూడా సమర్పించుకుంటే అక్కడ కరిగిపోతాయి కర్మలు. అర్థమవుతుంది కదా. కాబట్టి హిందూ బంధువులు, హిందూ జాతి దృఢంగా ఉండాలంటే స్వార్థ సంకుచిత భావజాలాలు, భయాలు, సందేహాలు, అపోహలు, ఈ పాపభీతులు వదిలేయాలి. పాపభీతి ఎప్పుడు ఉండాలి అంటే నిజంగా పాపము, ద్రోహము, స్వార్థపూరితమైన ఆలోచనలతోటి ఇంకొకరిని నాశనం చేయాలి అని ఒక కుట్రలు అలాంటి భావజాలము ఉన్న హృదయానికి భక్తి ఎక్కదు. భక్తి ఎక్కిన హృదయంలో అలాంటి భావజాలము వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఒక రూమ్లో చీకటి ఎప్పటి వరకు ఉంటుంది? లైట్ వేయనంత వరకు ఉంటుంది. లైట్ ఆన్ చేశాక చీకటి పోతుంది. ఇలాంటి భావజాలం ఎవరికి ఉంటుంది? భక్తి లేని వాళ్ళకు ఉంటుంది.
వాళ్ళకి వాళ్ళు చేసిన కర్మలు వాళ్ళు అనుభవించాలి. ఒకసారి భక్తి స్టార్ట్ అయిన తర్వాత ఈ భావజాలం పోతుంది. భగవంతుడిని ఆశ్రయించిన తర్వాత ఇదంతా తీసేసి నిన్ను చక్కదిద్దాల్సిన బాధ్యత పరమాత్మదే. ఆశ్రయించి నీవు సాధన చేస్తూ ఉంటే నిన్ను ఆయన చక్కదిద్దుతాడు. ఆ తర్వాత తెలుసో తెలియకో నీ వల్ల పొరపాట్లు జరిగినా భగవంతుడిని ఆశ్రయించి ఉన్నాడు కాబట్టి ఆయన మాఫీ చేసేస్తాడు. ఎలా మాఫీ చేస్తాడు? 70% 60% ఉండదు, పూర్తిగా మాఫీ చేసేస్తాడు. ఇంతకంటే తేలిక ఉపాయం ఏ మతంలోనైనా ఉందా? ఏ మతంలో లేదు, ఒక సనాతన ధర్మంలోనే ఉంది. ఈ విధంగా ఎవరిని ఆశ్రయించాలండి? శివుణ్ణి, కేశవుడిని. మీకు ఎవరు నచ్చితే వాళ్ళని ఆశ్రయించండి. అర్థమవుతుంది కదా? ఆశ్రయించి ఆనందంగా ఉండండి. కర్మలు నాశనం చేస్తాయి, కర్మలు కరిగించుకుందాం, కట్టి కుదిపేస్తాయి, పట్టి నెట్టేస్తాయి, గొంతు కొరికేస్తాయి. ఈ దరిద్రపు భావజాలానికి హిందువులు ఎంత దూరంగా ఉంటే అంత హిందూ సమాజం ఆరోగ్యకరంగా ఉంటుంది, ధర్మం పటిష్టంగా ఉంటుంది. ధర్మో రక్షత రక్షత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.